サイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサあドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサあドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイさサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサイドサ

పుష్పపుచారందించవలసిందిగా కోరుతున్నాం అమృత ఈ దివ్య జ్యోతి లక్ష్మీ రూపమై అందరి వీళ్ళల్లో కూడా వెలుగు నింపాలని చెప్పి కోరుకుంటున్నా గౌర మంత్రి గారు ఏలూరులో మొదటి సభ నిర్వహిస్తున్నాము ఈ మొదటి సభలో మూడు జిల్లాలకు సంబంధించిన ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది రైతులకు సంబంధించి ఈ రోజు విడుదల చేస్తాము మంత్రి గారు విడుదల చేసిన వెంటనే ఇక్కడ ఉన్న ఇమ్మీడియట్గా మీకు డబ్బులు పడుతుంది మరి మధ్యాహ్నం అమలాపురంలో జరిగే సభలో జరుగుతుంది సో దీనికోసం ఇప్పుడు దాకా వాళ్ళు కంప్లైంట్స్ మాకు ఇస్తూ ఉంటారు సో దాని గరికపాటి రవిదేశి గారు మిష్ణాయమానం వీళ్ళ వరకు చెక్ తీసుకున్న వాళ్ళు అటు పక్క నుంచి దిగిపోతే అక్కడ చెక్కు తీసుకున్న వాళ్ళు అటుపక్క నుంచి దిగండి చెవి తీసుకున్న వాళ్ళకి ఎందుకు వచ్చేయండి రైతులు అలాగే వెస్ట్ గోదావరి వారు ముందుకు వెళ్ళండి మన ఏలూరు జిల్లా ఆనరబుల్ ఎమ్మెల్యేస్ అందరికీ జెడ్పీ చైర్పర్సన్ గారికి వేదిక పైన ఉన్న అతిథులకి అందరూ చాలా సంతోషంగా ఉంది దానికోసం ప్రభుత్వానికి మా ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నాము దీంతో ఈ కార్యక్రమం క్లోజ్ చేస్తున్నాము థ్యాంక్ మంచి పాట కానీ మిగతా వాళ్ళందరూ కూడా పక్క తప్పుకుంటే గౌరవ మంత్రివర్యులు ప్రెస్ మీట్ కూర్చుంటారు ఇక్కడ ఈరోజు రైతులందరికీ మా ఖాతాలో కూడా ఎంతో ఏర్పాటు మీ అందరికీ నేను మాటిస్తున్నా రైతులు పడుతున్న కష్టాల గురించి రైతుకు పెద్ద పెద్దపీట వేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది పూట పూట మీ ప్రభుత్వం ఎంత బలంగా నిర్ణయం తీసుకుందో ఏ విధంగా మీకోసం నిలబడ్డామో మీ అందరం కూడా ఈరోజు మీకోసం అండ అండగా నిలబడడానికి కోసమే దూరం చేసి తీసుకొచ్చాము ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలు మీ పడిన కష్టాలు సామాన్యుల విషయం కాదు నేను పదే పదే ఎందుకు అంటున్నారు అంటే నేను చూశాను అనేక సందర్భాలు మేము రైతు గిట్టుబాటు ధర గురించి దాని గురుగు విషయం గురించి జనసేన పార్టీ నుంచి మేము కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అనేక ప్రాంతాల్లో పర్యటించాం నిలబడ్డాం తెలుగుదేశం పార్టీ తరఫు తరఫున కూడా నాయకులందరూ కూడా అదే విధంగా ఈ జిల్లాలో ప్రత్యేకంగా ఎందుకంటే డెల్టా ప్రాంతంలో గోదావరి జిల్లాకు ఉన్న ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు ఇక్కడే రైతాంగానికి ఇబ్బంది కలిగే పరిస్థితి వచ్చిందంటే మేమే నమ్మకం కౌ రైతుల విషయ విషయంలో మొట్టమొదటి కార్యక్రమం ఈ ప్రాంతంలో మేము చేసింది మీ అందరికీ తెలుసు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సొంత ఎనిమిది ఐదు కోట్ల రూపాయలు ఆయన కౌరు రైతులను ఆదుకోవాలి ఆత్మహత్య చేసుకున్న రైతులను మనం ఆదుకోవాలంటే వచ్చినప్పుడు ఈ జిల్లాలో నలభై రెండు మంది ఆత్మహత్య చేసుకున్నారంటే మేమే నమ్మలేకం ఆత్మహత్య చేసుకున్న కౌరు రైతు కుటుంబాలకి లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం వారు ఇచ్చినప్పుడు ఆ ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కౌరు రైతుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా గౌరవం దక్కాలి ఎవరైతే కష్టపడి పండించుకుంటున్నారో ఆ పండించే రైతుకి సకాలంలో మనం చెల్లించే విధంగా బ్యాంకుల నుంచి రుణాలు వచ్చే విధంగా ప్రభుత్వం కూడా ఎక్కడ పొరపాటు చేయకుండా కొనుగోలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలని ఆ రోజు మేము చేసిన మా ఆలోచనని ఈరోజు ప్రభుత్వంలో అమలు చేసే విధంగా ముందుగాడు చేస్తున్నాం ఈ పంట ద్వారా కానివ్వండి స్థానికంగా ఈరోజు రైతు భరోసా కేంద్రాలని మార్చి రైతు సహాయ కేంద్రాలుగా మార్చాం రైతాంగంలో ఎవరైతే పాపం నిజాయితీగా కష్టపడి కౌదార్లు ఉన్నారో వాళ్ళందరికీ సీసీఆర్ సిక్స్ ఇచ్చేటట్టు రేపటి రోజున రెవెన్యూ సంస్థలు ఏవైతే ప్రారంభం అవుతున్నాయో ఆ రెవెన్యూ సంస్థల్లో మీ అందరికీ కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా నూటికి నూరు శాతం మన రాష్ట్రంలో ఉన్న కౌ రైతులు అందరినీ కూడా ఆదుకునేటట్టు ఈ ప్రభుత్వం మీకోసం పనిచేయబోతోంది అందుకు ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాం ఆ రుణాన్ని తీసుకునే విధంగా కష్టపడి పనిచేస్తామని మరొకసారి రైతాంగ ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను ప్రభుత్వం పైన ఒక భరోసాతోటి ఒక నమ్మకంతో ప్రభుత్వం అనేక నిబంధనల్ని పాటించడానికి మీకు చెప్పినప్పుడు మీరు ఎక్కడ కూడా దాన్ని పొరపాటు చేయకుండా ప్రభుత్వ నిబంధనల మేరకే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని తీసుకెళ్ళి కొనుగోలు చేస్తుంటే అక్కడ కూడా అనేక సందర్భాల్లో మీరే చూశారు మేము చూసాం ఏ విధంగా అక్రమాలు జరిగిపోయినా స్థానికంగా ఏర్పాటు చేసిన ఈ రైతు భరోసా కేంద్రాల వన ఎంత నష్టం కలిగినామో రైతాంగానికి అందరం చూసాం గతంలో కూడా అకాల వర్షాల వలన కలిసిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయమని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు నిజంగానే ఇంకా కోల్చర్ సింగ్ అని చెప్పినట్టు రైతులను ఎంత ఇబ్బంది పెట్టారో మేము కలరు చూసాం లారీలు తీసుకొస్తే రెండు రోజుల తర్వాత రమ్మన్నాం ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ తేమ శాఖ ఎక్కువ ఉంది వాళ్ళు రాసిచ్చిన ఇచ్చిన రసీ ప్రకారం మేము కొనుగోలు చేయమని చెప్పడం నానా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పెట్టి చివరికి వాళ్ళ చేతుల దగ్గర నుంచే డబ్బులు తీసేసుకుంది రైతుల దగ్గర అప్పుడు వాళ్ళు కంప్యూటర్లో ఆ రికార్డులు ఎక్కించడం అనేది మనందరం చూసాం ఈ వాస్తవాల గురించి మీ అందరిలో కూడా ఉన్న ఆవేదన ప్రభుత్వంలో మేము ఏర్పాటు ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి రోజు అధికారంతో నేను సమీక్షించినప్పుడు నాకే ఒక విధంగా భయం వేసింది ఎందుకంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో ప్రతి ఏటా మేము దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు దాదాపు చేస్తున్నారు గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఆర్థికంగా నష్టం కలిగించారంటే ఈ కార్పొరేషన్కి నలభై వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఏ విధంగా మనం రైతులను ఆదుకోగలుగుతాం మాకు అర్థం కాదు ఆ సందర్భంగా మా అధికారులు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి రైతులకు ఇంకా ఇవ్వాల్సిందంటే నిజంగా ఆ అవకాశం ఎట్లా కలుగుతున్నా ఎదురు చూసాం కానీ ధైర్యంగా మేము ఇంటర్నల్గా మేము మాట్లాడుకున్నాం టార్గెట్ పెట్టుకున్నాం నెల రోజులలోపే మనం ఎట్టి పరిస్థితుల సరే ఎంత కష్టమైనా సరే మన రైతాంగానికి మనం ఈ నిధులు అందించేటట్టు మనం కష్టపడతామని చెప్పి అధికారులందరూ కూడా ఆ రోజు కూర్చున్నప్పుడు తదనంతరం పాన్యం గారిని ఢిల్లీ పంపించి